శనివారం విజయనగరం జిల్లాలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపంలో జరిగిన భక్తి చైతన్య యాత్ర మహోత్సవంలో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 61వ వార్డ్ మల్కాపురం గొల్ల వీధి ప్రాంతానికి చెందిన జై శ్రీ కృష్ణ కోలాటం గ్రూప్ ప్రతినిధి నూనెల లావణ్య సారథ్యంలో పిల్లలు కోలాటంలో పాల్గొని సేవ చేయటం జరిగింది. అనంతరం వీరికి స్వామివారి ఆశీస్సులు పిల్లలు గ్రూప్ ప్రతినిధి నూనెల లావణ్యకు మరియు కోలాటం చేసిన పిల్లలు పొందడం జరిగింది. శనివారం విజయనగరం జిల్లాలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపంలో జరిగిన భక్తి చైతన్య యాత్ర మహోత్సవంలో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 61వ వార్డ్ మల్కాపురం గొల్ల వీధి ప్రాంతానికి చెందిన జై శ్రీ కృష్ణ కోలాటం గ్రూప్ ప్రతినిధి నూనెల లావణ్య సారథ్యంలో పిల్లలు కోలాటంలో పాల్గొని సేవ చేయటం జరిగింది. అనంతరం వీరికి స్వామివారి ఆశీస్సులు పిల్లలు గ్రూప్ ప్రతినిధి నూనెల లావణ్యకు మరియు కోలాటం చేసిన పిల్లలు పొందడం జరిగింది.